రే అది నా చెల్లెలురా, అది నా చెల్లెలురా. ఏయ్ కలిసిందా? ఎక్కడ ఉన్నాడో తెలిసిందా? ఏయ్ ఎక్కడ ఉన్నాడో?
తీయను, ఎన్నిసార్లు చేసినా తీయను. ఏం పీక్కుంటావో పీక్కో, లేకపోతే ఎంత అప్పటి నుంచి ఆ మాచిరాజుగాడికి రోజూ సేవలు చేస్తూ కూర్చున్నా. వాడు చెప్పిన అడ్డమైన పనులన్నీ చేశా. నన్ను కాదని ఆ మధ్యలో వచ్చిన సీనుగాడిని నెత్తినెక్కించుకుని దాన్ని చేస్తానంటాడా?
ఏం చేస్తున్నాడు వాడు?
బాబు గారు ఫోన్ లేపుతున్నాడా?
ఏం చేయట్లేదురా, ఎక్కడ చచ్చాడు?
ఎంత హర్ట్ అయ్యాను ఇక్కడ. అందుకే ఆ సీనుగాడికి మాచిరాజు చెల్లెల్ని కావాలని చూపించాను. వాడు దాన్ని లవ్ చేశాడు. ఇప్పుడుంది అసలు కథ. ఖచ్చితంగా ఆ సీనుగాడిని మాచిరాజుగడి వేస్తాడు. మన లైన్ క్లియర్ అయిపోతుంది, మన పొజిషన్ మనకే ఉంటుంది.
మాచిరాజుకు అసలు విషయం తెలిస్తే
వాడి లెక్కలు వాడుకుంటే మన లెక్కలు మనకుంటాయి.
హలో,
ఎవర్రా అర్ధరాత్రి ఫోన్ చేసిన ఎదవా?
నేను రా మాచిరాజుని. పగలు పదవుతుంటే నీకు అర్ధరాత్రిలో ఉందా?
ఓ boss, sorry boss, Germany water కి వెదర్ కి నాలుగు మందంగా ఒళ్ళంతా బద్ధకంగా తేరింది బాసు. అవును బాసు, ఎయిర్పోర్ట్ రాలేదేంటి? మీ కళ్ళలో ఆనందం చూద్దాం అనుకున్నాను. ఆనందం మీరు మిస్ అయ్యారు, నేను మిస్ అయ్యాను.
మిస్ అయ్యాను, ఏం చేద్దాం? ఆ పని ఉండి రాలేదులే. ఆ 4 గంటలకు ఆ అమ్మాయిని గోల్కొండ ఫోర్ట్ కి తీసుకురా.
కోల్కొండ ఫోర్టే కదా, ఎగురుకుంటూ వచ్చేస్తుంది బాసు.
అక్కర్లేదు, మామూలుగా తీసుకురా.
అలాగే.
అదేంటి బావ, నువ్వు దీప్తిని తీసుకుని గోల్కొండకు రమ్మని ఆడికి చెప్తావేంటి?
వాడిని దాన్ని
ఎందుకు టెన్షన్ అవుతున్నా? ఎవరి మీద కోపం?
అబే అదేం లేదమ్మా, నేనెంత ప్రశాంతంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాను చూడు.
ఇలాగే మెయింటైన్ చేయన్నయ్యా, ఎలాంటి టెన్షన్ లో నీ దగ్గరికి రావు. It's called anger management.
రే ఇప్పటి నుంచి అందరూ యాంగర్ మెయింటైన్ చేయండి.
మెయింటైన్ కాదన్నయ్యా, మేనేజ్మెంట్.
అదే మెయింటైన్ చేయండి. ఓకే పద, మనం కలిసి టిఫిన్ చేద్దాం.
సారీ అన్నయ్య, ఫ్రెండ్ బ్రేక్ఫాస్ట్ కి రమ్మంటే వెళ్తున్నాను.
Okay bye bye.
Okay bye.
చూసావా బావా, నువ్వు ఆడికి ఫోన్ చేయడం, ఆడేమో ఇమీడియట్ గా దీప్తికి ఫోన్ చేయడం, ఇదేమో ఆడితో టిఫిన్ కి బయటికి వెళ్ళడం, ఎంత ఫాస్ట్ గా ఉన్నారో బావా.
నోర్మ, ఏంట్రా నీ వంకర వాగుడు నువ్వు?
నువ్వేంటి బా నన్ను కోపడతావు? అదేదో దీప్తిని అడగచ్చుగా.
ఏమని అడగాలి? నీకు ఇలా తెలుసు అంటే నేనేం చెప్పాలి? వాడిని నేనే పంపించని చెప్పాలా?
చీ చీ చీ, అన్నా బ్రోకరా
బ్రో.
అదేంటక్క అంత మాట అనేసావు?
లేకపోతే ఏంట్రా, చెల్లెల్ని ప్రేమించమని అవ్వా ఎవరినో పంపిస్తాడా ఆ బ్రోకర్ అన్నయ్య? వాడికి మామూలు చావు రాదండి. ఏ బస్సు కిందో ట్రైన్ కిందో పడి నుజ్జు నుజ్జు అయిపోతాడు.
ఏంటని వాగుడు?
సీరియల్ గురించి మాట్లాడితే అలా సీరియస్ అయిపోతారేంటండి?
సీరియల్?
కడప వాళ్ళు తీసే గడప సీరియల్లో చెల్లెల్ని ప్రేమించమని ఎవరినో పంపిస్తాడా వాడు?
నిన్ను పిచ్చి సీరియల్ చుట్టడం మానేమన్నానుగా.
మీరేమన్నా చెప్పండి, సీరియల్ చూడొద్దని మాత్రం చెప్పొద్దు.
అయ్యి గొడవ వదిలే బా. ఇంతకీ దీప్తిని ఎందుకు తీసుకురమ్మన్నా వాడితోటి?
వాడిని దాన్ని కళ్ళ ముందే చంపడానికి. ఇప్పుడు వాడితో పాటు దాన్ని ప్రేమ కూడా చచ్చిపోతుంది.
నేను నిజం తెలరా.
వద్దురా, తంతాడు.
చెప్పకుండా దాచేస్తారేంట్రా?
ఏంట్రా గుసగుసలో, గట్టిగా మాట్లాడండి.
ఆ అమ్మాయిని తీసుకుని గోల్కొండ పోర్టుకు వెళ్తున్నావా?
గర్ల్ ఫ్రెండ్ అన్నాక ఇవన్నీ కామనే కదరా.
ఆ నర్సింగ్ గారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
తెలిసినప్పుడు చూద్దాంలే.
ఆల్రెడీ తెలుసు.
తెలుసా?
తెలుసా?
ఏంట్రా మీరు అనేది?
అవును, నువ్వు మాచిరాజు దగ్గర పనిచేస్తున్నట్టు, మీరిద్దరూ ఆ పని మీద ఫారెన్ వెళ్ళినట్టు అన్ని అడిగి తెలుసు.
ఇదంతా ఎవరు చెప్పారా?
మేమే.
మీరా? ఏ
ఏంటే 6 డేస్ వాటర్ లో putting taking putting taking automatic నిజం కమింగ్.
ఏంట్రా కమింగ్? మొత్తం పెండింగ్.
ఇలాంటిదేదో జరుగుతుందో నాకు ముందే తెలుసురా, కానీ ఇంత తొందరగా జరుగుతుందని అనుకోలేదు. నేను మా ఊరికి వెళ్ళిపోతా.
రామారావు,
రామారావు.
రామారావు లేదు, అడ్డు తప్పుకోండి సార్, మా ఊరికి వెళ్ళాలి.
పళ్ళు కూడా తోముకోకుండా పారిపోతున్నావు.
మా ఊరికి వెళ్ళి పళ్ళు తోముకుంటాను.
నేను ఒకరి దగ్గర తీసుకెళ్తాను.
ఆయన తోముతాడా?
బాగా తోముతాడు. డాన్సింగ్ గడెక్కడ?
బాగున్నారా? నేను చెప్పానే బాగా తోముతారని. వీళ్ళే తీసుకురండి.
ఒరే రామారావా, ఈయన ఎక్కడ చూశాను రా.
రండిరా, మీరు ఇక్కడ ఆగండి. అన్నా అన్నా.
ఒరే రామారావా, ఇప్పుడు వీళ్ళు మన కత్తి వేస్తారంటావా గంత వేస్తారంటావా? ఏదేమైనా సరే ఈ డాన్ రేంజ్ కి గన్నే సుఖమే.
నీ అయ్యా చావులో కూడా రేంజ్ కోరుకుంటారా? నువ్వు ఫోన్ చేసే రోజు అవుట్ ఆఫ్ కవరేజ్ లో ఉండపోయేది, ఈ గంట తప్పేది. బాబు వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
గన్నేరు.
Don Don Seenu. ఏం రాను పోరీలను పటాయించుడులా ఎక్స్పర్ట్ వంట కదా, చక్కగా నిలబడు. నువ్వేమ్రా కాయపిత్రి చక్రపాలేమా అనేది?
ఎవరండి?
అబే వెనకేం చూస్తున్నావు బే? మిండడు ఈడున్నాడు, ఈడ చూడు. ఈ ఎక్స్పర్ట్ ని రెండే రెండు నిమిషాల్లో పైకి ఎక్స్పోర్ట్ చేయబోతున్నా.
కారణం?
చూప్ చూప్. కారణాలు చెప్పాడు. రిటైల్ దుకాణం ఏమన్నా పెట్టుకుని కూర్చున్నా అనుకున్నావు బే? దుగ్గల్ సాబ్ కొడుకుని కొట్టినవు, అంతకన్నా పెద్ద తప్పు నా చెల్లెల్ని లవ్ చేయనికి జర్మనీకి పోయినావు.
కానీ లవ్ చేసింది మీ చెల్లిని కాదుగా. నువ్వెందుకు కరెక్టే. ఫోటో చూడు.
మరి అది
ఇది ఏడు జిల్లా, మరి అదెవరు?
నాకేం తెలుసు.
రేయ్, నువ్వు ప్రేమించింది నా చెల్లెల్ని కాదనే ఒక్క రీజన్ తోటే బతికిపోయినావు. లేకుంటే గా ఎయిర్పోర్ట్ లోనే నీ కంఠం బిసికేస్తుంటి. అవురా, మరి గా మాచిరాజు గాని చెల్లెలతోటి దిగినావు.
అంటే ఆడికాడి గిక్కి ఆడి చెల్లెల్నే గోకేవా?
నాకు ఇప్పుడే తెలిసిందిరా.
అయితే చావు అక్కడికి షిఫ్ట్ అయిందనమాట.
ప్రిపేర్ అయిపోరా.
రేయ్, ఏం రో టామ్ అండ్ జెర్రీ ఆటలాడుతురు చెప్పురే.
డాన్ అవుదామని సిటీకి వచ్చాను సార్. మీ దృష్టిలో పడాలని, మీ గ్యాంగ్ లో చేరాలని పబ్లో అని కొట్టాను. <laughs> కాకపోతే ఆ మంచి మీకంటే షార్ప్ సార్.
ఖామోష్!
షార్ప్ గా రియాక్ట్ అయ్యి తన గ్యాంగ్ లో చేర్చుకున్నాడు. చేరిన వెంటనే ఏ చేయమంటావు, ఎవరిని ఏమంటావు అని అడిగితే, మీ చెల్లెలు గారిని లైన్ లో పెట్టుకున్నాడు సార్.
ఎంత ధైర్యం ఉంటే నా చెల్లెల్ని లవ్ చేయనీకి పోతావు బే?
అంటే నేను కాకపోతే ఇంకొకటి వెళ్ళాడు సార్. అందుకే వారి చెల్లెని లైన్ లో పెట్టాను, మీకు దగ్గర రావాలని.
మళ్ళా గానికి ఏం చెప్పినవురా?
మీ చెల్లెల్ని లైన్ లో పెట్టానని అబద్ధం ఆడాను.
నేనేమన్నా బచ్చబాలగాని అనుకున్నావురా నువ్వు చెప్పినవన్నీ నమ్మనికి?
అదేంటండి నమ్మరా? కావాలంటే మీ చెల్లెలు గారిని అడగండి, ఆవిడకన్నీ తెలుసు, ఆవిడ చెప్తారు.
నా చెల్లెలు చెప్తే ఓకే, గా అబద్ధాన్నే కంటిన్యూ చేసేయ్.
ఏందన్నా నువ్వు అనేది?
ఈ నెల 22న దుగ్గల్ సాబ్ కొడుకుతో నా చెల్లెలు పెండ్లి. గదే దినం మీ పెళ్లి కూడా జరిపిస్తా. గా మాచిరాజుగాడు నాతో ఆడుకుంటే పర్లే, నా ఫ్యామిలీ జోలికొచ్చిండు. నా ఫ్యామిలీ జోలికొస్తే ఏమైతుందో వానికి ఎరక కావాలే.
22nd పెళ్ళా? అంటే ఇంకా 15 రోజుల టైం ఉంది. తనని పెళ్లి పెంచాలంటే మీ చెల్లి కోఆపరేషన్ కావాలండి.
నా చెల్లెలా?
అంటే ప్రియ గారి కోఆపరేషన్ తోనే తన అక్కడ లైన్ లో పెట్టాను. ఎరా?
అవునండి, ఆ ఆపరేషన్ ఈవిడ కోఆపరేషన్ లేకపోతే జరిగేది కాదండి.
అంతేకాదండి, నేను ఆడిన అబద్ధం అంతా నిజం అనుకుని మీ చెల్లెలు గారిని అక్కడ తీసుకురా ఇక్కడ తీసుకురా అని పురమాయత్నా అన్నాడు.
నా చెల్లెలు హెల్ప్ వర్క్ అయితే ఓకే, అడ్వాంటేజ్ గిట్లా తీసుకున్నావు అనుకో, తల లేకుండా నీ మొండెం పరేడ్ గ్రౌండ్ లో పరిగెడుతుంది.
నేను ఎందుకు తీసుకుంటానండి? నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్. చెప్పవేంట్రా?
అవునండి, పెద్ద ఫ్యాన్ అండి.
రేయ్, ఈ దినం కేంచి గీ సీనుగాడు నా మనిషి.
అది ఇక్కడ పొజిషన్ ఏంటి సార్?
ఏంది 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం, మా పొజిషన్ అంటే మా తెలియదు. నువ్వు వచ్చి 10 నిమిషాలు అవుతుంది, నీకు పొజిషన్ కావాలా?
చుబ్బే. రే సీను, నీ టాలెంట్ బట్టి నీ పొజిషన్ ఫిక్స్ చేస్తా. అప్పటిదాకా నువ్వు నా చెల్లెలకి బాడీ గార్డ్.
Thank you boss.
ఏందన్నా ఇటు డ్రామాలు? దుగ్గల సాబు తెలిసి ఎంత డేంజరు.
నేనేమన్నా నీ లెక్క తూతెంబలుగా అనుకున్నావురా? గాని చెల్లెతో ఈయన పెళ్లి చేసి మాచిరాజు గాని పగలుగాని చేద్దాం. దీను గాని మాచిరాజు చంపలేదని దుగ్గల సాబుకి సమాజ్ అవుతుంది. గప్పుడు ఈయన్ని మనం కథం చేసి ఆయన గిఫ్ట్ కింద ఇద్దాం.
నేను మాత్రం ఈ పెళ్లి చేసుకునే ప్రశ్నే లేదు.
అదే మాట వెళ్ళి మీ అన్నకు చెప్పు.
నేను చెప్పలేకే కదా నిన్ను చెప్పమంది.
నేను ఆ మాట వాడికి చెప్తే నేను ఈ వక్క కట్ చేస్తున్నట్టుగా వాడు నా గొంతు కట్ చేస్తాడు. నేను వస్తానే.
పెద్దమ్మా, పెద్దమ్మా.
ఈ ట్విస్టులు మీద ట్విస్టులేట్రా బాబు.
అరే, ఈ బాబీ గారు మనకి కరెక్ట్ అమ్మాయి చూపించాడంటావా, లేకపోతే మనమే తప్పుగా అర్థం చేసుకున్నావా?
ఎవరు తప్పు చేసినా మన ప్రాణానికి ముప్పు వచ్చేలా ఉందిరా. అసలు ఎవరెవరితో గేమ్ ఆడతారో అర్థం కావట్లేదురా.
ఎవరు ఎన్ని గేములు ఆడినా గెలుపు నాది. నేను ఫుల్ క్లారిటీతో ఉన్నా.
సీను,
మనం ఇప్పుడే కదా దీని గురించి మాట్లాడుకున్నాం, అప్పుడే కనిపించింది ఏంటి? ప్రియా, ఎలా ఉన్నావు?
మీరేంటి ఇక్కడ?
<laughs> నీకోసం వచ్చాను.
మా అన్నయ్య సంగతి నీకు తెలీదు.
తెలుసుకుందామనే మీ అన్నయ్య గ్యాంగ్ లో జాయిన్ అయ్యాను.
వాట్? నీకేమన్నా పిచ్చా? నీ ప్రొఫెషన్, నీ జాబ్ అన్ని మానేసి గ్యాంగ్ లో చేరడం ఏంటి?
నీకోసమే ప్రియా. ఎవరు చూడలేదు కదా. I love you Priya. నువ్వు విన్నది కరెక్టే.
నువ్వు నన్ను లవ్. మరి దీప్తి?
ప్రియా ప్లీజ్, తన గురించి ఏం మాట్లాడొద్దు. నన్ను పడగొడతానని దీప్తి నీతో పందెం కాసింది. నేను దీప్తిని పడగొడతానని వీడితో పందెం కాశాను. నేనే గెలిచాను. ఆ ప్రాసెస్ లో నిన్ను ఇష్టపడతానని ఎప్పుడూ అనుకోలేదు. వీడు ఆశ్చర్యపోయాడు. ఎరా?
అవును, ఇప్పుడే
ఇంత రిస్క్ తీసుకుని మీ అన్నయ్య గ్యాంగ్ లో చేరాను. ఈ విషయం మీ అన్నయ్య తెలిస్తే చంపేస్తానని కూడా తెలుసు. కానీ నాకు నా ప్రాణం ముఖ్యం కాదు, నీ ప్రేమే ముఖ్యం. ఇప్పుడు చెప్పు, నీకు నేనంటే ప్రేమ లేదా?
I'm confused Seenu. మరి నా ఫ్రెండ్?
నీకు ఫ్రెండ్ అవ్వచ్చు, నాకు కాదు. తన అన్నయ్య ఐపీఎస్ అని నాతో అబద్ధం చెప్పింది. అది నిజమే లవ్ అయితే నాతో అబద్ధం చెప్పొచ్చా? నేను ఫోటోగ్రాఫర్ని చెప్పానుగా. ఎరా?
అవునవును, చిన్నప్పటి నుంచి పెద్ద photographer.
I want some time.
నీ ఇష్టం వచ్చిన టైం తీసుకో, కానీ ఎప్పుడు దాకా ఫ్రెండ్స్ గా ఉండొచ్చుగా.
ఓకే,
<laughs> పద, గోల్కొండ ఫోర్ట్కి వెళ్దాం.
అక్కడికి ఎందుకు?
ఎలా చచ్చిపోతాడు.
ఒరే రామారావా, ఎందుకురా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? నేను ప్రేమించిన అమ్మాయిని గోల్కొండ ఫోర్ట్ తీసుకొస్తానని చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చాను రా.
మధ్యలో ఏదో ఒకటి ఉందా?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి అదే కదా. ఎన్నిసార్లు చెప్పాలరా ఎదవ నీకు?
కానీ మా అన్నయ్య పంపించాలి కదా.
అయితే మీ అన్నయ్యని అడుగు.
అన్నయ్య.
ఏందమ్మా?
నేను సీనుతో బయటికి వెళ్ళొస్తాను.
అట్లనే తల్లి. ఏ సీను, పరేడ్ గ్రౌండ్ లో పరిగెత్తేది గుర్తుందిగా?
ఆ బాస్, భలేవారు బాస్, <laughs> నేను చూసుకుంటాను, మీరేనండి. ప్రియా, ఈ విషయం దీప్తికి చెప్పొద్దు. జెల్సీతో డెఫినెట్ గా మన ప్రేమను చెడగొట్టడానికి ట్రై చేస్తుంది.
ఓకే, మన ప్రేమ
అదే పుడుతుందిగా. రే నువ్వు రూమ్కి వెళ్ళరా, నువ్వు ఫ్రెష్ అయ్యరా, నేను నీకోసం వెయిట్ చేస్తుంటా.
అలాగే.
ఓకే?
అయ్యో, వాడికి ఆ నర్సింగ్ గారి చెల్లెల్ని చూపించమంటే నా చెల్లెల్ని చూపిస్తావా? చెత్త నా కొడుకు, చెత్త.
దానికి నన్నేం చేయమంటావు? నువ్వు ప్రతిదానికి ఆ నర్సింగ్ గారితో పొడి పడతావు. వాడు ఏం చేస్తే నువ్వు అదే చేస్తావు. వాడి జర్మనీలో ఆడి చెల్లెని జాయిన్ చేస్తే నువ్వు కూడా అదే కాలేజీలో మన చెల్లెని జాయిన్ చేసావు. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. నేను చూపించింది ఆడి చెల్లెల్నే. వీడు పక్కన మన చెల్లెని ప్రేమించాడు. అది నా తప్ప?
కాదే, తప్పంతా మా బావది. నన్ను పంపించుండాల్సింది. ఫుల్ క్లారిటీతో ప్రేమించేవాడిని. పాలివని గేదె పాలివని గేదె అంటావు గాని ఎప్పుడన్నా పిండుకోవడానికి ట్రై చేసావా బావా? పిండుకుంటే బోల్డంతా.
ఏంది పాలా?
టాలెంట్.
ఇరిటేషన్ తెప్పించుకో, చంపేస్తా.
ఆ సీనిగాడు పెద్ద కేటుగాడు అన్నా. నాకు మొదటి నుంచి వాడి మీద డౌటే. కావాలనే మన చెల్లని ప్రేమిస్తున్నాడు వాడు.
రాని నా కొడుకుని వేసిస్తా.
బావా ఆడొస్తున్నట్టున్నాడు.
నువ్వు అయిపోయావురా ఇవాళ.